ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రెండు కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారికి RBI నుంచి సంచలన నిర్ణయం అండి, కొత్త రూల్స్. అదేవిధంగా మినిమం బ్యాలెన్స్ పైన ఇక మరొక ఏప్రిల్ ఒకటి నుంచి ఆరు కొత్త రూల్స్ కూడా మారనున్నాయట. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇక వివరాలకు వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. మొట్టమొదటి వచ్చేసి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏమవుతుందని తెలుసుకుందామండి. సాధారణంగా బ్యాంకింగ్ లావాదేవీలు జరిపే వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పలు బ్యాంక్ ఖాతాలో ఉండడం అందరికీ సహజమే. అయితే ఒకటి కంటే ఎక్కువగా లావాదేవీలు ఉంటే జరిమానా కట్టాల్సి ఉంటుందని ఈ మధ్యకాలంలో చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కాబట్టి ఇందులో నిజం లేదని RBI ఆ రూల్స్ అయితే ఏం చెప్తున్నాయి ఏంటంటే, ఇకపై ఎక్కువ బ్యాంక్ అకౌంట్లో ఉంటే పదివేలు ఫైన్ కట్టాలి, RBI ఈ రూల్ పెట్టింది. ఇలాంటి వార్తలు మీరు చాలా విని ఉంటారు, కానీ ఏమాత్రం నిజం లేదు. ఎక్కువగా బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఫైన్ కట్టాలని ప్రభుత్వం ఇలాంటి ఏం రూల్ పెట్టలేదన్నమాట. సో ఇక కాబట్టి ఇలాంటి విషయాలు ఎక్కడ చూసినా నిజమని మీరు కదా అని ముందుగా తెలుసుకోకుండా, ఇక మొత్తానికి ఇక్కడ ఏదైతే మోసాలు దొంగతనాలు తగ్గించడానికి RBI లాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఏ అకౌంట్ పైన పైన ఉంటుందో తెలుసుకో అంటే ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లో తప్పుగా లావాదేవీలు చేస్తే పదివేలు ఫైన్ కట్టాలి, కట్టకపోతే బ్యాంక్ లీగల్ యాక్షన్ తీసుకుంటుంది. కొత్త రూల్స్ ప్రకారం ఎవరికైనా చాలా బ్యాంక్ అకౌంట్లు లేదంటే రెండు కంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే అనుమానాస్పద లావాదేవీలు ఉంటే ఫైన్ చెల్లించాలి. ఈ సమస్య నుంచి తప్పించుకోవాలంటే అకౌంట్ రికార్డ్ అయితే పెట్టుకోవాలన్నమాట. మంచి అకౌంట్లు మాత్రమే వాడాలి. సో మరొకటి వచ్చేసి నామినీలకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఒకరే నామినీ అయితే ఉండేవారు కదా. సో ఇక నుంచి అలా కాకుండా మనం గరిష్టంగా నలుగురి నామినీలు అంటే కుటుంబ సభ్యులు. ఇక ఇదే రూల్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్లు ఆ ఎఫ్డీలో కూడా వర్తిస్తుంది అనమాట. ఈ మేరకు ప్రతిపాదనలో కూడా బ్యాంకింగ్ చట్టాల్లో ఆ బిల్లు అయితే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఆమోద ముద్ర వేసింది. ఇవాళ రాజ్యసభలో బిల్లు మెజారిటీ ఓట్లు లభించే అవకాశం అయితే ఉన్నాయి. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ చెప్పే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. Reserve bank of India R B I పరిధిలో బ్యాంకులు ఇప్పటివరకు ప్రతి రెండో శనివారం, నాలుగో శనివారం RBI రిపోర్ట్ చేసాయి. ఇవి ఇక ప్రతి నెల పదిహేనున ముప్పైన రిపోర్ట్ అయితే చేయాలని ప్రభుత్వం వద్ద నమోదైన కంపెనీలో డైరెక్షన్ కనీసం వాటా కనీసం ఐదు లక్షల నుంచి రెండు కోట్ల పెంచారనమాట. సో మొత్తం మీద అయితే మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నలుగురికి అయితే అవకాశం కల్పించడం జరిగిందండి. ఏటీఎం సంబంధించి వాడుతున్నారా? ఇక్కడ నుంచి మనకు ప్రతి నెల ఏటీఎం విత్డ్రా చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇకపైన వినియోగదారులకు ఇతర బ్యాంకు ఏటీఎంల నుంచి నెలలో మూడు సార్లు మాత్రమే ఉచితంగా విత్డ్రా చేసుకోవాలి. లేదంటే ఒక ఇప్పుడు ఎస్బీఐ నుంచి హెచ్డిఎఫ్సి ఏటీఎం అకౌంట్లో కనుక విత్డ్రా చేస్తే ఉచితాలతో పాటు పెనాల్టీ కూడా వర్తిస్తుందన్నమాట. పరిమితి దాటితే కనుక ఫ్రీ కాకుండా వాడినట్లయితే ప్రతి నెల ఇరవై రూపాయల నుంచి అనగా ట్రాన్సాక్షన్ పైన ఇరవై రూపాయలు అయితే మనకు రుసుము అయితే ఫీజు చెల్లించాల్సి అయితే కట్ అవుతుందన్నమాట. ఇక మెయింటెనెన్స్ బ్యాలెన్స్ సంబంధించి Punjab national bank, Canara bank అదేవిధంగా ఇతర సంస్థలు కనీస బ్యాలెన్స్ను నియమాలు మారుస్తున్నాయి. ఇది బ్యాంకుల ఖాతా పట్టణ, సెమీ లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే దానిపైన ఆధారపడుతుంది. నిర్దేశించిన బ్యాలెన్స్ను నిర్వహించినందుకు జరిమానాలు కూడా విధించబడతాయి అనమాట. తప్పనిసరిగా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అయితే చేయాలని చెప్పేసి.